ఫణిహారి అంటారు. పణం అంటే జీతం, అందుకని పణహారి అంటే జీతం ఇచ్చి జీతం తీసుకునే బంటు జీతం ఉన్నాడు ఒక, అంటే సెక్యూరిటీ లాంటి వాడు ఉన్నాడు. ఆయన ఎవరో వచ్చారు ఆయన కోసం. ఎవరు? జంగముడు వచ్చాడు ఒక ఆయన, శివభక్తుడే. కానీ ఆయన అక్కడ ఆపాడు. ఈ భటుడు ఆయన కర్తవ్యం ఆయన చేయాలి కదా, ఆపాడు. లోపల ఆయన ఏం చేస్తున్నారో చూసి వస్తాను అని లోపలికి వెళ్ళాడు. వెడితే బసవేశ్వరుడు శివనామ జపంలో శివుళ్ళో లీనమైపోయి ఉన్నాడు. శరీరం అక్కడ ఉంది కానీ కట్టెలా కనపడుతోంది, ఊపిరి కూడా తీస్తోందో లేదో తెలియట్లా, అంతగా లీనమైపోయాడు. జపం అంటే అది, తపం అంటే అది. ఓ పువ్వు వేయడం, ఇటు చూడడం, ఒక ఆకేయడం, ఇటు చూడడం, మధ్యలో ఫోన్ చూసుకోవడం, దీన్ని జపం అనరు. పనిలేని కాలక్షేపం అంట. ఒక అరగంట సేపైనా అలా జపం చేయలేమా? గదిలోకి వెళ్ళిపోవాలి, ఏకాంతంగా ఉండాలి, తలుపు వేసేయాలి, చిడత బోల్ట్ కూడా వేసేయాలి, పరమ బోల్డ్గా కూర్చోవాలి అక్కడ. శివుడు అంతే, ఇంకెవడో రావద్దు. వస్తే శివుడు వస్తాడు, లేకపోతే ప్రాణం పోతుంది అంతే. అప్పుడు శివదర్శనం అవుతుంది, అప్పుడు శివదర్శనం అవుతుంది. 100 పనులు పెట్టుకుని హాల్లో కూర్చుని టీవీ చూస్తూ కాఫీ తాగుతూ జపం చేయడం ఏంటండి దరిద్రం ఇక్కడ. ఓ పక్క మాట్లాడుకుంటూ, పైగా ఈ మళ్ళీ ఈ పారాయణ చేయడానికి ఒక్కరూ చేయరండి, ఒక 100 మంది కావాలి. దేనికమ్మా ఈ గ్యాంగ్? ప్రసాదాల దండగా, ఎవరిని పిలవకండి, మీరు ఒక్కరే చేయండి పారాయణ. మనకి ఎంతసేపు జనం మీద దగ్గర దర్పం కావాలి. మా ఇంట్లో చేసాం, 100 మందిని పిలిచాం, 10 కార్లు వచ్చాయి, అన్నీ వస్తాయమ్మా, పార్వతీదేవి రాదు. ఈ కార్లు దేనికి ఇక్కడ తుడుచుకుంటూ కూర్చోగొడ్డట్టి. భగవంతుడు మన ఇంటికి రావాలంటే బసవేశ్వరుల్లా చేయాలి జపం. ఆయన ఎలా చేశాడో తెలుసా? లీనమైపోయాడు అందులో, కట్టేమో అనుకున్నాడు చూసినవాడు. కానీ అంత దీక్షలో ఉండగా జంగముణ్ణి ఎలా రాణిస్తాం అని చెప్పి ఆయన దీక్షలో ఉన్నారండి, ఇప్పుడు కుదరదు అన్నాడు. పాపం ఆయన వెళ్ళిపోయాడు. కానీ తర్వాత గంట అయినా 2 గంటలైనా ఆయన లేవట్ల అలాగే ఉన్నాడు. చూస్తే నిజంగా కట్టే, ప్రాణం లేదు. ఏమైందిట?